హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మన దేశ రాజధాని ఢిల్లీ గురించి నవంబర్ 23, 2025న సోషల్ మీడియా మొత్తాన్ని షేక్ చేసిన ఒక షాకింగ్ పోస్ట్ వైరల్ అవుతుంది. లండన్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి, ఇండియన్ IT ఉద్యోగి, ఢిల్లీకి వచ్చిన వెంటనే ఈ సిటీని వదిలి వెళ్ళిపోవాలి, అప్పులో పడ్డా పర్వాలేదని చెప్పాడు. అతను ఎందుకు ఇలా చెప్పాడు, అసలు అక్కడ పరిస్థితి ఏంటి, ఇవాళ మనం పూర్తి వివరాలతో క్లియర్గా చూద్దాం. ఈ వైరల్ పోస్ట్ చేసిన వ్యక్తి పేరు కునాల్ కుష్వాహా. లండన్లో పనిచేస్తున్న ఇతను కొద్ది రోజులు ఉందామని ఢిల్లీకి వచ్చాడు. అయితే విమానాశ్రయం బయటికి వచ్చిన 5 నిమిషాల్లోనే అతను షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ గాలి కాలుష్యం అతన్ని నేరుగా ఇబ్బంది కలిగించింది. అతను చెప్తున్నది ఏంటంటే, ఢిల్లీకి దిగిన వెంటనే గాలి వాసన చాలా చెడుగా ఉందన్నాడు. గాలి తాగినట్టుగా పొల్యూషన్ గుండెల్లోకి వెళ్ళింది, గొంతు కాలుతున్నట్టుగా ఉంది, సూదులు పొడుస్తున్నట్టు ఛాతిలో నొప్పిగా అనిపిస్తుంది, మాస్క్ వేసుకున్నా కూడా గాలి లోపలికి వస్తుందని చెప్పాడు. అతను ముందుగా ఢిల్లీలో ఎన్నోసార్లు గడిపినా కానీ అంత తీవ్రత అర్థం కాలేదన్నాడు. బహుశా లండన్లో కొన్ని సంవత్సరాలు స్వచ్ఛమైన గాలి పీల్చటం వల్ల ఢిల్లీలో అడుగుపెట్టిన వెంటనే ఇంత పొల్యూషన్ ఉందని అర్థమైందని చెప్పాడు. ఇందులో బాగా వైరల్ అయిన విషయం ఏంటంటే, ఈ నగరాల్లో ఎవరు ఉండకండి, మీ ఆరోగ్యం చాలా ముఖ్యం, ఇక్కడ ప్రాపర్టీస్ కొనడం కూడా తప్పు, ఢిల్లీ, ముంబై రెండు నగరాలు చాలా పొల్యూషన్తో నిండి ఉన్నాయి, అవకాశం ఉంటే మీ బట్టలు సర్దుకోండి, ఎక్కడైనా మరో చోట వెళ్ళి జీవించండి, ఇక్కడ ఉండడం ఆరోగ్యానికి ప్రమాదకరం, నేను నా ట్రిప్ని కట్ చేసి రేపే తిరిగి వెళ్తున్నాను అని చెప్పాడు అతను. ఈ మాటలు ఇంటర్నెట్లో బాగా వైరల్ అయ్యాయి. ఢిల్లీలో 9 రోజుల నుంచి ఎయిర్ క్వాలిటీ చాలా దారుణంగా ఉంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చాలా ప్రాంతాల్లో 400 నుండి 600 మధ్యలో ఉంది. ఇది చాలా డేంజర్ లెవెల్. ప్రభుత్వం స్టేజ్ 3 గ్రూప్ ఎమర్జెన్సీ రూల్స్ అమలు చేస్తుంది. 50% work from home, school close, constructions ban, ట్రాఫిక్లో కొన్ని పరిమితులు. ఇలా ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా కాలుష్యం తగ్గటం లేదు. ఇంకా ట్విట్టర్లో పీపుల్ ఇలా రియాక్ట్ అయ్యారు. ఢిల్లీ వదిలిపెట్టి వెళ్ళటం అంటే కొద్దిమందికి సాధ్యం, మిగతా వాళ్ళకి జాబ్స్, ఫ్యామిలీ వీటి వల్ల వీలు కాదు. వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మేము ఎక్కడికి వెళ్తాం, పొల్యూషన్ తగ్గించాలి, ప్రజల్ని తరలించమని చెప్పటం సొల్యూషన్ కాదు కదా అని వాళ్ళు చెప్తున్నారు. అలానే ఎయిర్ ప్యూరిఫైర్లు వాడండి, మాస్క్ వేసుకోండి, బయటకు వెళ్ళటం తగ్గించండి అని చెప్తున్నారు. కొంతమంది మాత్రం ఈ IT ఉద్యోగుల్ని సపోర్ట్ చేశారు.
ఢిల్లీ గాలి నిజంగా ఒక విషయంగా మారిందని, రోజు పొగతో బాధపడుతున్నామని, ప్రభుత్వం అర్జెంటుగా యాక్షన్ తీసుకోవాలని వీళ్ళు చెప్తున్నారు. అసలు సమస్య ఏంటి? ఢిల్లీ పొల్యూషన్కి ప్రధాన కారణాలు వాహనాల పొగ, రోజు కొత్త నిర్మాణాలు, ఫ్యాక్టరీలు, ఎక్కువ శాతంలో పంటలు కాల్చడం, వాతావరణం స్థిరంగా ఉండటం వల్ల పొగ బయటికి వెళ్ళటం లేదు. ఇవన్నీ కలిసి ఒక పెద్ద డేంజరస్ సిచ్యువేషన్కి దారితీస్తున్నాయి. మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆరోగ్యం కంట ముఖ్యమైనది ఏమీ లేదు. ఢిల్లీ వంటి పెద్ద నగరాలు పొల్యూషన్ సమస్యలతో ఇబ్బంది పడుతున్నాయి. ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలి, మాస్క్ యూజ్ చేయాలి, ప్యూరిఫైయర్ యూజ్ చేయాలి, బయటికి ఎక్కువగా తిరగకూడదు అని వాళ్ళు ఎక్కువగా చెప్తున్నారు. ఏదేమైనా ప్రభుత్వం దీనిపై చర్య తీసుకొని కాలుష్యాన్ని తగ్గించాలని అందరు కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వైరల్ న్యూస్ మీద మీ అభిప్రాయం ఏంటో, అలానే ఢిల్లీ వంటి నగరాల్లో జీవించడం సేఫ్ అనిపిస్తుందా? కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి రియల్ అండ్ viral న్యూస్ కోసం మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. Thank you for watching.